శ్రీరామ, ఎవరిదైనా జాతకం వేయాలనుకోండి, నేను ఏ ఆన్లైన్ జ్యోతిష్ అని యాప్ ఉంది కదా, ఈ యాప్లో వెళ్తాను. డేట్ ఆఫ్ బర్త్ జెంట్స్ అని రాశాను. Seventh August nineteen eighty nine seven five ఏఎంకి హైదరాబాద్లో పుట్టారు. సబ్మిట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వివరాలు వస్తాయి. వీళ్ళ పంచాంగ వివరాలు అంటే దీంట్లో చక్కగా తెలుగులో వస్తుంది. ఇది ఆన్లైన్ జ్యోతిష్ అనే యాప్. సూర్యోదయం ఏంటి, సూర్య అస్తమయం ఏంటి, దిన ప్రమాణం, ఇవన్నీ కూడా, తిథి, వారం, నక్షత్రం, నక్షత్రం హస్త నాలుగు, కన్యారాశి వచ్చింది, అలా వస్తాయి. సరే, గ్రహస్థితి జాతకం ఎలా చూడాలో చెప్తున్నాను. జాతకంలో గ్రహస్థితి అనేది ఏంటంటే, సూర్యుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, నక్షత్రాధిపతి ఎవరు, నవాంశ అధిపతి ఎవరు, ఇందులో ఈ చార్ట్ ఉంది. భావస్థితి, భావం యొక్క స్ఫుటాలు, డిగ్రీలు, ఏ రాశిలో పడింది, ఏ భావం అనేది కూడా ఉంది దీంట్లో. ఇక దీంట్లో రకరకాలు ఉంటాయండి. లగ్న నవాంశ కుండలు అవి చూసి మనం ముఖ్యంగా జాతక విశ్లేషణ చేస్తూ ఉంటాం. జాతక విశ్లేషణ ఏ జాతకానికైనా సులభంగా చూడాలంటే స్థూలంగా ఎవరు ఏ ప్రశ్న అడిగినా సరే మూడు క్వశ్చన్స్ ఉంటాయండి. మూడు రకాలుగా ఉంటుంది ఆ క్వశ్చన్ యొక్క రూపం. ఆ ప్రశ్న ఎలా ఉంటుందంటే, నాకు ఫలానా విషయం జరుగుతుందా జరగదా, జరిగే యోగం ఉందా లేకపోతే అవాంతరాలు ఉన్నాయని అడుగుతారు. ఒకవేళ అవాంతరాలు ఉన్నాయంటే పూజలు ఏం చేసుకోవాలని అడుగుతారు. ఒకవేళ జరిగేది ఉంటే ఎప్పుడు జరుగుతుంది అనేది రెండో ఫార్మేషను. జరుగుతుందా జరగదా అనేది ఒకటోది, రెండోది ఎప్పుడు జరుగుతుంది, మూడోది ఏంటంటే జరగకపోతే అంటే బలం లేకపోతే దానికి ఏమైనా పూజలు చేసుకోవాలా, ఏమైనా చేసుకుంటే ఉంటుందా అనేది ఉంటుంది. ఎవ్వరు అడిగినా నాకు ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడం జరుగుతుందా లేదా, జరుగుతుంది అన్నాం అనుకోండి, ఎప్పుడు జరుగుతుందండి, ఏ సమయంలో అని అడుగుతారు. అలాగే జరగాలంటే కనుక ఇప్పుడు జరగాలంటే ఇప్పుడు కట్టుకోవాలనుకుంటున్నాను, జరగాలంటే ఏమైనా కొద్దిగా పూజల ద్వారా ఏమైనా అవుతుందా అంటారు. మనం ఆన్సర్ ఎట్లా చెప్తామంటే, ఆన్సర్ కూడా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి జరగదు అని కన్ఫామ్గా చెప్పేయచ్చు, లేదా జరుగుతుంది అని కన్ఫామ్గా చెప్పే స్థితి ఉంటుంది. రెండో స్థితి మూడో స్థితి ఏంటంటే కొంచెం బలహీనంగా ఉంది కానీ పూజల ద్వారా జరుగుతుంది అనేది దృఢ అదృఢ కర్మ అనమాట. కర్మ కూడా దృఢ కర్మ, అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ. వాటి ఫలితాలు కూడా అట్లాగే ఉంటాయి. బలమైంది ఫలితాలు ఉంటాయి. గట్టిగా జరగదు అనో లేదా గట్టిగా జరుగుతుందనో చెప్తూ ఉంటుంది, లేకపోతే చాలా బలహీనంగా ఉంటుంది ఆ భావం. సరే, ఏది చెప్పినా మనం చెప్పాలంటే జాతక చక్రం చూసే చెప్పాలి. జాతక చక్రం చూసి ఎలా చెప్తారు? ఇదిగోండి, ఇది జాతక చక్రం, దీంట్లో కనిపిస్తోందిగా లగ్న కుండలి అన్నారు. లగ్నం చూస్తే నేను ప్రాథమిక స్థాయిలో సులభంగా చెప్పే విషయాలు చెప్తున్నానండి. ఇంకా దీన్ని డీప్‌గా డిగ్రీలు ఆహ్, కేపీ సిస్టమ్‌లో చూడడం ఇంకా చాలా రకాలున్నాయి. కానీ ప్రాథమికులకి సులభంగా అర్థం కావడం కోసం నేను ఒక విషయం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. మనం జాతకాన్ని ఎలా పరిశీలిస్తామంటే గ్రహం ఎలా ఉంది, అలాగే ఆహ్, భావం ఎలా ఉంది, రాశి ఎలా ఉంది, ఈ మూడు చూస్తామండి. గ్రహం యొక్క బలాబలాలు, భావం యొక్క బలాబలాలు, రాశి యొక్క బలాబలాలు. అవి చూసి ఫలితాలు చెప్తాం. ఫస్ట్ జరుగుతుందా జరగదా అనేది రాశి చక్రం చూసి చెప్పి, ఎప్పుడు జరుగుతుంది అనేది మహర్దశల రీత్యా చెప్పాలి. వీళ్ళకి చెప్పాలంటే ఇప్పుడు ఈ జాతక చక్రం ఏంటి వేయగానే ఏంటి అంటే, చంద్రుడు కన్యారాశిలో కనిపిస్తున్నాడు. కన్యారాశి అని ఎట్లా చెప్తారండి అంటే, మీకు అది కూడా తెలియకపోతే కనుక ఈ వీడియో అవసరం లేదు మీకు. మీకు ఇంకా ముందర నేర్చుకోవాలి, ఇంకా సులభ జ్యోతిష్య పాఠాలు అని మనకి వీడియోలు ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్కి వెళ్తే చాలా ఒక ముప్పై వీడియోలు దాకా వస్తాయి. ఆ వీడియోలు చూడండి. అప్పుడు చంద్రుడు ఉన్న రాశినే వాళ్ళ జన్మరాశి అంటారు. చంద్రుడు కన్యారాశిలో ఉన్నాడు. అలాగే లా అనేది లగ్నం వృష సింహలగ్నంలో పడింది. వీళ్ళది సింహలగ్నము, కన్యారాశి. హస్తా నక్షత్రం ఇందాక చూసాంగా, హస్తా నక్షత్రం రెండో పాదము ఏదో. హస్తా రెండా నాలుగా కూడా చెప్పచ్చు, నాలుగో పాదం కింద నవాంశని బట్టి చెప్పేయచ్చు హస్తా నాలుగని, చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి. కాబట్టి హస్తా నాలుగో పాదం. సరేనండి. వీళ్ళకి రాశి చక్రం చూస్తే లగ్నంలో కుజ, బుధ, శుక్ర, కేతువులు కనిపిస్తున్నారు. ద్వితీయ భావంలో వ్యయస్థానానికి అధిపతి అయినటువంటి చంద్రుడు కనిపిస్తున్నాడు. అలాగే పంచమ భావంలో శనైశ్వరుడు, సప్తమ భావంలో రాహువు, ఏకాదశంలో గురుడు. ఇది సింహ లగ్నం కాబట్టి ప్రతి లగ్నాన్ని మీకు సులభంగా అర్థం కావడం కోసం గురుపాలిత లగ్నాలు, శనిపాలిత లగ్నాలు అని విభజించండి. గురుపాలితులకి గురుపాలిత గ్రహాలన్నీ కూడా శుభులు, శనిపాలితమన్నీ కూడా పాపులు అవుతారు, కొంచెం కష్ట ఫలితాలను ఇచ్చేవాళ్ళుగా అవుతారు. అది స్థూలంగా అండి. మళ్ళీ సూక్ష్మంగా వెళ్ళే కొద్దీ, ఇది నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను, ఇది ప్రాథమిక జాతక విశ్లేషణ మాత్రమే. ఇది నేర్చేసుకుని ఇంకా నాకు వచ్చేసి నేను జాతకాలు చెప్పింది నేను చెప్పిందే కరెక్టు అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. తర్ఫీదు ఒక ఒక లోహాన్ని కూడా బాగా వేడి చేస్తేనే, కాలిస్తేనే శుద్ధి అవుతుంది. అది మంచి వేడిలో వంచితేనే, ఎటు వంచితే అటు వంగుతుంది. అలాగే వ్యక్తి కూడా గురు శుశ్రూష చేస్తేనే, ఒక గురువుగారిని నమ్మాలి, నమ్మి గురు శుశ్రూష చేసి వాళ్ళ ద్వారా నేర్చుకుని అందులో వచ్చిన సందేహాలన్నీ ఎన్నో ఆయన తిట్టచ్చు, పొగడచ్చు, ఏదైనా చేయొచ్చు.
అవన్నీ పడి కాస్త ఒక గురువు ద్వారా బయటకు వస్తే అప్పుడు మీరు కాల్చి శుద్ధి చేసిన బంగారం అవుతారు. అప్పటిదాకా కూడా ఏదో యూట్యూబ్ చూసి పుస్తకాలు చదివారంటే అనుభవం రాదు దాని చేత. సరేనండి, ఒక గైడెన్స్ ఉండాలి, పైన ఉండేటువంటి గైడెన్స్. అందుకని మీరు నేర్చుకున్నది ప్రాథమికమే. ఇంకా గురుపాలిత శనిపాలిత చెప్పేశాం కదా అని చెప్పేసి అది సూక్ష్మంగా కూడా అదే ఫలితాలని చెప్పకండి. ఎందుకంటే స్థూలంగా మాత్రమే అది బ్రా బ్రాడర్ వ్యూలో అది కరెక్ట్. మళ్ళీ నిశితంగా లోపలికి తీక్షణంగా పరిశీలిస్తే ఇంకా చాలా ఫలితాలు చెప్పాలి. అవన్నీ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారని నేను ఒక వరుస క్రమంలో తీసుకురావడం కోసం ఈ ఫలితాలు చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళకి లగ్నం సింహలగ్నం అయింది కాబట్టి అది గురుపాలిత లగ్నం అంటారు. గురుపాలిత లగ్నాలంటే ఏంటండి? పోనీ
నవగ్రహాలని గురువర్గం, శనివర్గం అని రెండు వర్గాలుగా విభజించారు. రవి, చంద్ర, కుజ, గురు అలాగే కేతువు కూడా ఈ గురు వర్గంలోకి వస్తారు. బుధ, శుక్ర, శని, రాహువు శని వర్గంలోకి వస్తారు. ఒకళ్ళకొకళ్ళు శత్రువులుగా భావిస్తారు. అలాగే ఒక వర్గంలో ఉన్న గ్రహాలన్నీ మిత్రులు. అంటే గురువర్గంలో ఉన్నటువంటి రవి, చంద్ర, కుజ, గురులు పరస్పర మిత్రులుగా తీసుకుంటారు. ఇది స్థూలంగా మాత్రమే, సూక్ష్మంగా వెళ్తే మళ్ళీ ఇందులో కూడా వ్యత్యాసాలు ఉన్నాయి. అలాగే శని వర్గంలో ఉన్న శని, బుధ, శుక్ర, శని, రాహు ఈ నాలుగు కూడా పరస్పర మిత్రులుగా తీసుకుంటారు. ఏ ఏ వర్గంలో వాళ్ళ జన్మలగ్నం పడిందో ఆ జన్మలగ్నాన్ని అనుసరించి ఆ వర్గానికి చెందిన గ్రహాలన్నీ ఆధిపత్య రీత్యా శుభులుగాను, వ్యతిరేక వర్గానికి చెందినవన్నీ అవి పాప ఫలితాలను ఇచ్చేవిగాను ఆ జాతకుడి వరకు స్వీకరిస్తారు.
సరే, ఈ లగ్నానికి సింహలగ్నం కాబట్టి రవి చంద్రుడు, కుజుడు, గురుడు శుభుడు అనుకుంటే శని రాహువులు పాపులవుతున్నారు కదా. వీళ్ళకి ఏం భావం పాడైంది అంటే పాపగ్రహాలు ఎక్కడ ఉంటాయో ఆ భావాలు పాడవుతాయి. అలాగే ఎక్కువ పాపగ్రహాల ప్రభావం ఏ రాశి మీద ఉంటుందో, ఏ భావం మీద ఉంటుందో ఆ భావం పాడైనట్టు. వీరికి జాతకం చూస్తే ఏం చెప్తారంటే లగ్నంలో నాలుగు గ్రహాలు ఉన్నాయండి, కాబట్టి ఈ లగ్నానికి కొంత ఒడిదుడుకులు ఎక్కువ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లగ్నంలో నాలుగు గ్రహాలు ఉంటే ఒకే చోట ఒకే ఇంట్లో పది మంది వ్యక్తులు ఒక చోట ఉంటే గందరగోళ స్థితి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ భావజాలం ఒక్కొక్కరిది ఒక్కొక్క భావజాలం ఉంటుంది కదా. అలాగే నాలుగు గ్రహాలు ఒక రాశిలో ఉంటే కొంత గందరగోళ స్థితిని ఏర్పరుస్తాయి. లగ్నాధిపతి ఏమో వ్యయంలో ఉన్నాడు, వ్యయాధిపతి ఏమో ద్వితీయంలో ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు. వ్యయాధిపతి ద్వితీయంలో ఉంటే కుటుంబ స్థానం పాడవుతుంది, లేదా ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కుటుంబం కోసం ఖర్చు ఎక్కువగా ఉండొచ్చు.
ఇక్కడ శని యొక్క దృష్టి సప్తమం మీద ఉంది. సప్తమంలో ఉన్న రాహువు మీద ఉంది. వీళ్ళకి పెళ్ళి ఎలా ఉంటుందండి, దాంపత్యం ఎలా ఉంటుంది అని అడిగారు అనుకోండి, వీళ్ళకి సప్తమాధిపతి ఎవరు? శని. వీళ్ళకి అష్టమ సప్తమాధిపతి అవుతున్నాడు. ఆ శని పంచమంలో ఉన్నాడు. పంచమంలో ఉండడం కొంచెం మంచిదే అండి. అష్టమ సప్తమాధిపతి కాదు, షష్ఠ సప్తమాధిపతి అవుతున్నాడు శని. అతను కొంచెం పంచమంలో ఉండడం మంచిదే. కానీ శని యొక్క దృష్టి సప్తమం మీద పడడం, అలాగే సప్తమంలో రాహు ఉండడం వల్ల వీరికి దాంపత్య సమయ విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. రాహువు శని ప్రభావంతో వచ్చేటువంటి కన్య భార్యగా వస్తుంది. ఆ రాహువు శని ప్రభావంతో దాంపత్య విషయాల్లో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. లగ్నంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు, అది కూడా ఒక దోషం అండి. అలాగే సప్తమంలో ఉన్న రాహు మీద శని దృష్టి ఉంది, అది దోషం. అయితే గురు దృష్టి కూడా ఉంది, దానివల్ల కొంచెం రక్షింపబడతారు. అలాగే ఈ జాతకంలో ఇది చూసి నేను దాంపత్య విషయాల్లో చాలా సమస్యలు ఉంటాయండి. విడిపోయేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని దృష్టి చంద్రుడి మీద కూడా ఉందండి. చంద్రుడిని కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ చంద్రుడు, స్లో మూవింగ్ ప్లానెట్ శనైశ్వరుడు. శనైశ్వరుడు దృష్టి ఎక్కడెక్కడ పడుతుందో అక్కడ స్లో అవుతుంది. కానీ చంద్రుడు అక్కడ ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా రన్ అవ్వాలి. అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది అనమాట, అంతర్యుద్ధం అని చెప్పచ్చు దాన్ని. మనలో మనకే జరిగే యుద్ధం లాంటిది. ఆ విషయాన్ని కుటుంబాన్ని ఏర్పరచుకోవడం కోసం ఆ వ్యక్తి చాలా సఫర్ అవుతారు అని చెప్పచ్చు. దీన్ని పునర్భూ దోషం అంటారు. ఆ పునర్భూ దోషం కలిగిన చోట రెండు వివాహాలు జరిగేందుకు ఆస్కారం ఉంటుంది. అలాగే సప్తమం పాడైంది, సప్తమంలో పాపగ్రహం ఉంది, సప్తమాధిపతి వక్రించి పంచమంలో ఉన్నాడు. మళ్ళీ అతను ఈ సప్తమాన్ని చూస్తూ ఉన్నాడు. దానివల్ల కొంత పాడైందండి సప్తమం. దీనివలన వీళ్ళు వైవాహిక జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కోవడం. అలాగే సప్తమాధిపతి కూడా దిశ్వభావ రాశిలో ఉన్నాడు కదా, దిశ్వభావ గ్రహమైన గురుడి చేత కూడా చూడబడుతున్నాడు. వీళ్ళ వలన వీళ్ళకి రెండు వివాహాలకు దారితీసే పరిస్థితులు ఉండడం జరుగుతుంది. ఏమండి మాట్లాడితే రెండు వివాహాలు అంటున్నారు, జరిగిపోతాయంటే జరిగేందుకు ఆస్కారం ఉంది. మీరు ఏమీ స్పందించకపోతే, ఏమీ జాగ్రత్తలు తీసుకోకపోతే జరిగేందుకు ఆస్కారం ఉందని చెప్పాలి ఎప్పుడు జ్యోతిష్యుడు. మరి ఏం జాగ్రత్తలు తీసుకుంటే బాగానే ఉంటుందంటే ఖచ్చితంగా ఆర్తితో చేస్తే కొంత ప్రభావం జరగచ్చు. అయితే ఎవరికైతే యోగం ఉందో వాళ్ళు ముందరగా రారనమాట. తగిన టైంలో, ఇన్ టైంలో వాళ్ళు స్పందించి జాతకాలు చూపించుకోవడం కానీ పూజలు చేయడం కానీ చేయరు. వాళ్ళు చేసిన చూసేటువంటి జ్యోతిష్యుడు కూడా సరైన పరిష్కారాలు చూపించలేక వాటికి ఇబ్బందులు పడవచ్చు.
కాబట్టి వీరికి ఈ జాతకం చూసి మనం వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు, దాంపత్యంలో విభేదాలు ఏర్పడతాయి అని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పడం జరిగింది, నిజంగానే దాంపత్యంలో సమస్యలు వచ్చాయి, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయింది, పుట్టింట్లోనే ఉంటుంది, ఇప్పుడు రావట్లేదు, ఎక్కువ రోజులు కూడా కాపురం చేయలేదు అని చెప్పి చెప్పారు. జాతక రీత్యా అయితే రావడానికి కొంచెం తీవ్ర సమస్యలే ఉన్నాయి. అయితే వాళ్ళకి కొన్ని పరిహారాలు, ఈ శని రాహువుల దోషము, కేతువు దోషము లగ్నంలో, వీటి దోషాలు తొలగడానికి కొంత పూజలు సూచించడం జరిగింది. ఎందుకంటే గురుదృష్టి ఉంది కాబట్టి కొంతైనా ప్రయత్నం ద్వారా, దైవిక పూజల ద్వారా కొంత అనుగ్రహం కలగచ్చు అనే ఉద్దేశంతో. కానీ ఇక్కడ పునర్భూ దోషం కూడా బలంగానే ఉంది. ఇవన్నీ చూడాలి. వారి ప్రయత్నం తీవ్రంగా ఉండాలి, ఎక్కువగా ఉంటే కొంత అనుకూలత ఉండొచ్చు. ఎప్పుడు కలుగుతుంది అంటే నిజానికైతే ఇప్పుడు అంత అనుకూలమైన దశ ఏం కాదు. అమ్మాయి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి రాగలిగే అంత దశ కాదు. కాబట్టి దాన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే దశాబలం కూడా సహకరించట్లేదు కాబట్టి ఇప్పుడు కొంచెం వచ్చేందుకు, దాంపత్యం కుదురుకునేందుకు కష్టమే. మళ్ళీ ద్వితీయ వివాహానికి దారి తీయచ్చు ఈ పరిస్థితులు అని మనకి తెలుస్తుంది. అలాగే లగ్నాధిపతి వ్యయంలో ఉండడం వల్ల వీళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అది రాబోయే దశల్లో కూడా జరగచ్చు. ఇప్పుడు గురుల్లో శుక్రుడు జరుగుతుంది, గురుల్లో రవి వచ్చినప్పుడు వీళ్ళు విదేశాలకు వెళ్ళడం కూడా జరగచ్చు కొంత. ఎందుకు గురుల్లో రవి అంటే రవి లగ్నాధిపతి అయ్యి రవి వ్యయరాశిలో ఉన్నాడు కాబట్టి ఒకటి ఏదైనా కోల్పోవడం జరగాలి, లేదా వీళ్ళు జన్మస్థలాన్ని కోల్పోయి దూర ప్రాంతంలో వెళ్ళి స్థిరపడే ప్రయత్నం చేయాలి. అలా జరగడం వల్ల వీళ్ళకి కొంత దోషం పోయి అది యోగంగా పరిణమిస్తుంది. ప్రస్తుతానికి ఇంతే అండి, ఎక్కువ నేర్చుకోకూడదు. మళ్ళీ ఇంకో జాతకంలో సులభంగా నేర్చుకోవడం ఎట్లాగో, సులభంగా ఫలితం ఎట్లా చేయాలో కొంత నేను వివరించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. చూస్తూ ఉండండి, మన సులభ జ్యోతిష్య పాఠాలని ఫాలో అవుతూ ఉండండి.